Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఉన్న వారికి సంబంధించి రేపటి నుండి శుభవార్త అయితే చెప్పారు ప్రభుత్వము. అయితే ప్రభుత్వం చెప్పినటువంటి శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పారు. అయితే ఆధార్ కార్డు కలిగి ఉన్నటువంటి వారు, అనగా ఆధార్ కార్డు కలిగి ఉండి సో 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే అలాంటి వాళ్ళు తప్పనిసరిగా అప్డేషన్ అనేది చేసుకోవాలని, సో ఇంకా చాలామంది అప్డేషన్ అనేది చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఎవరైతే ఇంకా అప్డేషన్ చేసుకోలేదో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా సో మీరు ఈ పోస్ట్ ఆఫీసుల్లో కానివచ్చు, అలాగే ఆధార్ సెంటర్స్లో కానివచ్చు, మీ సేవా కేంద్రాల్లో కానివచ్చు, అక్కడికి వెళ్ళి మీరు అప్డేషన్ చేసుకోవచ్చు. ఒకవేళ చేసుకుని వారు ఉంటే కనుక తప్పనిసరిగా అయితే చేసుకోవాలని చెప్పేసి చెబుతున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా సో మనకు URDAI ఉడాయి వచ్చేసి సో అప్డేషన్ చేసుకోండి అని చెప్పేసి చెబుతున్నారు. అలాగే ఆధార్ కార్డులు ఉన్నవారు సో వారి యొక్క పేరు కానివచ్చు, అడ్రస్ కానివచ్చు, వారికి సంబంధించినటువంటి ఎలాంటి మనకు స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా కానీ మార్పులు చేర్పులు చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు చేసుకోవచ్చు అని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఎవరైనా ఉంటే కనుక కరెక్షన్కి సంబంధించి తప్పనిసరిగా అయితే చేసుకోండి. అయితే మీరు మీ సేవకు వెళ్తే కనుక సో మీ యొక్క స్పెల్లింగ్ మిస్టేక్స్ ఎక్కడైనా అంటే మీ అడ్రస్ కానివచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కానివచ్చు, సో మీ యొక్క పేరు కానివచ్చు ఉంటే తప్పనిసరిగా వారు చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో చాలామంది ఇంకా అయితే చేసుకోలేదని, సో తప్పనిసరిగా చేసుకోవాలని, ఆధార్కి సంబంధించి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అని, సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఆధార్ సెంటర్లకు వెళ్ళి లేదంటే కనుక మీ సేవా కేంద్రాలకు వెళ్ళి మీరు తప్పనిసరిగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఇదైతే మిస్ చేసుకోకండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.